హిందువులు పూజకు ఉపయోగించే పూలు, కొబ్బరికాయ, అగరబత్తీలు, కర్పూరం లాంటి వస్తువులను కింద పెట్టరు. కింద పెడితే వాటిని పూజకు ఉపయోగించరు. అలా చేస్తే అంతా అశుభమే జరుగుతుందని వారి నమ్మకం. అయితే ఇవే కాదు, ఇంకా ఇలాంటివే కొన్ని వస్తువులను కూడా కింద పెట్టకూడదు. ఆ వస్తువులేంటో తెలుసుకుందాం. శివలింగం, శాలిగ్రామం. నేపాల్లోని గండకీ నదీ తీరంలో ఓ రకమైన నల్లరాయి దొరుకుతుంది. దాన్ని శాలిగ్రామం అంటారు. ఈ రాయి విష్ణువుకు ప్రతిరూపమని చెబుతారు. అలాగే శివలింగం. ఈ రెండింటిని నేలపై అస్సలు పెట్టకూడదట. అలా చేస్తే అన్ని సమస్యలే ఎదురవుతాయట. ఒకవేళ వాటిని నేలపై పెట్టాల్సి వస్తే చెక్కతో చేసిన శుభ్రమైన ఉపరితలంపై ఉంచాలట. జంధ్యం. హిందువుల్లో చాలా మందికి జంధ్యం ధరించే ఆచారం ఉంటుంది. అయితే దాన్ని నేలపై మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టరాదు. తల్లిదండ్రులు, గురువులకు ప్రతిరూపంగా దాన్ని భావిస్తారట. ఆ క్రమంలో జంధ్యంను కింద పెడితే వారిని అవమానించినట్లే అవుతుందట. అందుకని దాన్ని ఎప్పుడూ నేలపై పెట్టకూడదు. శంకువు. శంకువులో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి దాన్ని కూడా నేలపై పెట్టరాదు. పెడితే ఆర్థిక సమస్యలు కలుగుతాయట. దీపం. దీపం దేవుడి ముందు పెట్టే దీపాలను నేలపై పెట్టరాదు. వాటిని మండించినా మండించకపోయినా ఎల్లప్పుడూ శుభ్రమైన వస్త్రంపై ఉంచాలి. నేలపై పెట్టరాదు. అలా చేస్తే దేవుళ్ళు దేవతలను అవమానించినట్టే అవుతుందట. బంగారం. బంగారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవే. లక్ష్మీదేవికి ప్రతిరూపమే బంగారం అని చెబుతారు. కనుక ఏ బంగారు ఆభరణాన్నైనా వస్తువునైనా నేలపై పెట్టరాదు. అలా చేస్తే వారి వద్ద ధనం నిలవదట. అన్ని సమస్యలే వస్తాయట.